అన్బిలీఫ్, నమ్మకపోవడం. కాబట్టి దేవుడి కార్యాలు నమ్మకాన్ని బట్టి జరుగుతాయి, విశ్వాసాన్ని బట్టి జరుగుతాయి. నీ జీవితంలో అవిశ్వాసము ఉన్నంత వరకు అది నీ జీవితంలో గొంగలి పురుగు. నీకు నమ్మకం ఉంటే ఆ నమ్మకము నీ దేవుళ్ళో కార్యం చేస్తుంది. నీకున్న విశ్వాసమును బట్టి దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీలో నమ్మకం లేదు అని అంటే నువ్వు దేవుడి దగ్గరికి రావు. నీ అవిశ్వాసమే నీ జీవితంలో నీలో ఉన్న గొంగలి పురుగు. దేవుడి దగ్గర నువ్వు మేలు పొందాలి అని అంటే ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఆ యొక్క 12 ఏళ్ల రక్తస్రావ రోగి దేవుని యందు విశ్వాసం ఉంచింది. నేను ప్రభు దగ్గరికి వెళ్తే వెనకెమ్మటి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టినా బాగుపడతాను అని నమ్మింది. వెనకెమ్మటి వెళ్ళింది, ప్రభు వస్త్రపు చెంగు ముట్టింది, బాగుపడ్డది. అక్కడ చాలా మంది మీద పడుతున్నారు, గుంపులు గుంపులుగా ఉన్నారు. అందరికీ స్వస్థత కలగలే సుమా. విశ్వాసముతో వచ్చి యేసయ్య వస్త్రపు చెంగు ముట్టినా ఆమెకే స్వస్థత కలిగింది. నువ్వు అనుకోవచ్చు, అందరిలాగా నేను ఈ దినం మందిరానికి వచ్చాను, మందిరంలో నేను కూర్చున్నాను, దేవుడు నా కార్యం చేస్తాడు అని నువ్వు విశ్వాసంతో ఉంటే సరే. దేవుని దగ్గరికి వచ్చి కూడా దేవుని నమ్మకపోవడమే నీ జీవితంలో ఉన్న గొంగలి పురుగు. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చిన నీవు తప్పకుండా విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం కదా. కాబట్టి నీకు నమ్మకం అనేది లేదు. నమ్మకం లేని వ్యక్తి జీవితంలో గొంగలి పురుగే అతని జీవితాన్ని తినివేస్తుంది. ఈ గొంగలి పురుగు ఒక దినం ఏమవుతుంది? సీతాకొక చిలుకలాగా అది మారిపోద్ది. దాచబడిన పాపము, దాగి ఉన్న గర్వము, దాగి ఉన్న అవిశ్వాసము ఈ నీ జీవితంలో నష్టపరచకుండునట్లు ప్రభువునందు విశ్వాసముంచి మారితే నీవు అందమైన సీతాకొక చిలకలాగా నన్ను మహిమపరుస్తావు. నీవు నీ జీవితంలో అవిశ్వాసం ఉన్నంత వరకు, గర్వం ఉన్నంత వరకు, రహస్య పాపం కలిగి ఉన్నంత వరకు నువ్వు ఇంకా గొంగలి పురుగువే.